Welcome to SK8 News.
Sir, మన దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో సర్వే నెంబర్ 169 అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. దాని మీద మీ నివేదిక కావాలి.
దీని మీద ఇప్పుడు మా దృష్టికి మీరు తీసుకొచ్చారు. దీన్ని తక్షణం స్థల పరిశీలన చేస్తాం. ముందు అక్కడ ఎవరైతే నిర్మాణాలు చేస్తున్నారో వారి యొక్క డాక్యుమెంట్లు, వారి యొక్క అనుమతులు అవన్నీ కూడా పరిశీలన చేస్తాం. పరిశీలన చేసిన తర్వాత అసలు అందులో అక్రమమా సక్రమమా అనేది తేల్చడానికి వీలుంటుంది. పరిశీలన తర్వాత మీకు వివరాలు తెలియజేస్తాం.
ఓకే, ఇంకోటి ఈ ప్రాంతంలో ఇంకో అక్రమ ప్రధాన రహదారిపై అక్రమ షెడ్ల నిర్మాణం ఊపందుకున్నాయని చెప్పి ఒక విమర్శలు వినబడుతున్నాయి. దాని మీద
మన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ టీపీఎస్ శ్రీమతి శ్రీదేవి గారు 1వ తేదీ నుంచి 12 రోజుల పాటు సెలవులో ఉన్నారు. అయితే మనము టౌన్ ప్లానింగ్ అధికారులు లేరని చెప్పేసి పై అధికారులకు విన్నవించాము. త్వరగా అంటే నాగారానికి మున్సిపాలిటీకి మనకు అదే ఇబ్బంది ఉంది, ఇద్దరు రెండు కూడా ఆమెనే చూస్తున్నారు కాబట్టి మనకు నూతన టౌన్ ప్లానింగ్ అధికారి వచ్చిన తర్వాత మీరు మా దృష్టికి తీసుకొచ్చే సమస్యలు కానీ, ఈ అక్రమ నిర్మాణాల అంశాలు కానీ తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
మళ్ళా
ఎందుకంటే వారి డాక్యుమెంట్లు పరిశీలించకుండా ఇప్పుడు మీరు అన్నారు అభియోగం మోపినారు, వారికి అనుమతి ఉన్నదో ఏమో, వారి డాక్యుమెంట్లు తెప్పించుకోవాలా, నోటీసులు ఇష్యూ చేయాలా, తెప్పించుకొని పరిశీలించి మనం
అంటే అవి రిసార్ట్లకి ప్లస్ షెడ్లకి అనేది పర్మిషన్ అనేది లేదు, అది మీకు కూడా తెలిసిందే. అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము మున్సిపల్ అధికారులతో, టౌన్ ప్లానింగ్ అధికారులు మున్సిపల్తో మేము మాట్లాడుతున్నామని చెప్పి అంటున్నారు. దాని మీద
సరే దీన్ని ఇప్పుడు ఇది మీరు మన దృష్టికి తీసుకొచ్చారు తప్ప ఎవరు ఎవరితోటి మాట్లాడినట్లేదు. ఎవరు ఏ అధికారిని అడిగినా అనుమతి తీసుకోండి, అనుమతి తీసుకొని కట్టుకోండి అని చెప్తారు తప్ప చలో మీరు కట్టుకోండి అని ఎవ్వరూ చెప్పరు నాకు తెలిసి. కాబట్టి మేమైతే వీటిని మీరు ఏదైతే అభియోగం మోపినారో వాటిని తప్పకుండా పరిశీలించి మీకు 2-3 రోజుల్లో మళ్ళీ నివేదిక ఇస్తాం. Thank you.
thank you sir.
Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.